రాజంపేటలో ఆర్యవైశ్య నేతల ఆధ్వర్యంలో నివాళులు. మాజీ ముఖ్యమంత్రి, ప్రముఖ ఆర్యవైశ్య నాయకులు శ్రీ కొణిజేటి రోశయ్య గారి 92వ జయంతిని శుక్రవారం రాజంపేటలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ ఆర్యవైశ్య నాయకుడు తలిశెట్టి రమేష్ ఆధ్వర్యంలో రోశయ్య గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన తలిశెట్టి రమేష్ మాట్లాడుతూ, రోశయ్య అజాత శత్రువు, సౌమ్య స్వభావంతో రాజకీయాల్లో ఎన్నో పదవులు చేపట్టారు. సాధారణ కుటుంబం నుండి రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి రాష్ట్రానికి 7 సార్లు ఆర్థిక బడ్జెట్ ప్రవేశపెట్టి సరికొత్త రికార్డు నెలకొల్పారు అని గుర్తు చేశారు. అంతేకాక రోశయ్య తమిళనాడు మరియు కర్ణాటకలకు గవర్నర్గా సేవలందించారని తెలిపారు. ఆర్యవైశ్యుల అభివృద్ధికి ఆయన చేసిన కృషి ఎనలేదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ నేతలు మంచి కంటి రవి, అబ్బతి సత్యనారాయణ, గ్రంథి నాగ సత్యనారాయణ, గోనిపట్టి మణి, బాచర్ల శ్రీను, పచ్చిపులుసు ధనుంజయ్, పలుచూరి చంద్రశేఖర్, బింగి హరికృష్ణ, నటకల రామకృష్ణ, మురళి, పెరకం నవీన్, తల్లం శ్రీనివాసులు, వల్లంకుడు చంద్ర తదితరులు పాల్గొని నివాళులు అర్పించారు.
దూరం పోలే మా పిల్లడు.
కవర్ అవుతున్నారు.